ప్రార్థన. సర్వోన్నతులకు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి, ధ్యానించిన వాక్యం ప్రకారముగా మా జీవితములను మార్చుకొని నీకు తండ్రి నీ నామము మహిమకరముగా మాకు మా జీవితములకు ఆశీర్వాదకరముగా ఇదిగో తండ్రి చేయమని ఈ మా మనవును మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే మరువనేసు, స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదాని నామం దేవా అనుదినం. రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో ఎలీషా ప్రవక్తలలో ఒక శిష్యుని పిలిచి, నీవు తైలపు గిన్నె తీసుకొని చేత పట్టుకొని రామోద్గిలాదునకు పోయి అక్కడ ఉన్నటువంటి నింషీకి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూను కనుగొని అతని గదిలోపలికి తీసుకొని వెళ్ళి అతనిని అభిషేకించమని, ఈ తైలంతో అభిషేకించమని మరి ఆ ప్రవక్త శిష్యులు ఒకతను ఎలీషా చెప్పగా, అలాగుననే అతడు ఈ యొక్క యెహూ దగ్గరకు వెళ్ళి అందరూ ఉండగా యెహూ ఈ యొక్క ప్రవక్త శిష్యుడిని అడుగుతాడు, నువ్వు ఇది ఎందు నిమిత్తం ఇక్కడికి వచ్చావు, ఎవరి కోసం వచ్చావు అని యెహూ అడగగా, నేను నీకోసమే వచ్చాను అని ఆ శిష్యుడు చెప్పినప్పుడు చెప్పినప్పుడు ఇంతమందిలో ఎందుకు మాట్లాడటమని ఒక రూమ్లో, ఒక గదిలో యెహూనే తీసుకువెళ్తేప్పుడు ఈ యొక్క ప్రవక్త శిష్యుడు ఆ తైలపు గిన్నె బుడ్డి తీసుకుని ఆ తైలము వేసి, నిన్ను ఇజ్రాయేలీలో నిన్ను ప్రవక్తగా మరి అదోనై వారు అంటే యెహోవా వారు నిన్ను అభిషేకిస్తూ ఉన్నారని ఆ శిష్యుడు, ఆ ప్రవక్త శిష్యుడు యెహూను అభిషేకించి, అభిషేక తైలంతో అభిషేకించి తలుపు తీసి పారిపోతారు. ఈ యొక్క అధ్యాయములో యెహూను ఇజ్రాయేలీలకు యాజకునిగా లేకుంటే రాజుగా అభిషేకించినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనిస్తూ ఉన్నాం. ఆమేన్.